అమరావతి పునర్నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అట్టహాసంగా నిర్వహిస్తోంది. ఈ వేడుకలకు భారత ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా విచ్చేసి పనులకు ప్రారంభోత్సవం చేయనున్నారు. అనంతరం నిర్వహించే బహిరంగ సభలో పీఎం మోదీ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ సభకు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వెళ్లారు. ప్రజలు తరలి వెళ్లేందుకు వీలుగా యాభై ఆరు బస్సులు, నూట యాభై కార్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక మినీ బైపాస్ రోడ్ నుండి అమరావతికి పయనమైన బస్సులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణం ఉత్సాహభరిత వాతావరణంలో చారిత్రాత్మకంగా కొనసాగనుందన్నారు. గతంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట పేరుతో అమరావతి నిర్మాణానికి బ్రేక్ వేసిందన్నారు. నాటి పరిస్థితులను వ్యతిరేకించిన ఆంధ్ర ప్రజలు తిరిగి కూటమి జైకొట్టారని, కూటమి ప్రభుత్వాధినేతలు అనతి కాలంలోనే తిరిగి రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి చర్యలు చేపట్టడం ఎంతో గొప్ప విషయమన్నారు. నేటి తరం గర్వపడేలా రాజధాని నిర్మాణం నిలవనుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి, ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం.
మధ్యాహ్నం మూడు గంటలకి ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపనకి ఏదైతే వస్తున్నారో దానిలో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గం నుంచి అందరం కూడా తరలి వెళ్తున్నాం. మరి రమారమి యాభై ఆరు బస్సులు నూట యాభై కార్లలో మరి అందరూ కూడా, ఎందుకంటే చాలా ఇక బస్సులు అనేది లేవు, చాలామంది ఉత్సాహంతో అందరూ కూడా వస్తానని చెప్తున్నారు. ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఒక నినాదంతో రెండు వేల పద్నాలుగులో ఆ రెండు వేల పద్నాలుగులో వచ్చి పదిహేనులో ఏదైతే చెప్పిందో మళ్ళీ దాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి అమరావతి కాదన్నప్పుడు రెండు వేల ఏదైతే ఇరవై నాలుగులో డెఫినెట్గా అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పి ఒక స్లోగన్ కూటమి ప్రభుత్వం ఇచ్చి దానిలో భాగంగానే మరి వాళ్ళ పునర్నిర్మాణం కోసం మరి మోడీ గారు వస్తున్నారు. దీనిలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలనేది ఇది అందరికీ కూడా, ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రదేశ ప్రజలందరికీ కూడా వచ్చే పరిస్థితి కాదు. ఇప్పుడు ఎవరైతే ఒక జనరేషన్లో ఉన్నారో ఆ జనరేషన్లో ఉన్న పీపుల్ ఈ రోజున మా జనరేషన్లో ఈ అమరావతి కట్టారని చెప్పుకోవటానికి ఒక గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి అందరినీ కూడా ఇందులో భాగస్వాములు ఉంటున్నాం. అది ఒక గర్వకారణం. రేపొద్దున మన పిల్లలకు కానీ, మన మనవలకు కానీ, మన ముని మనవలకు కానీ ఏదైతే మనం చెప్పుకోగలమో, మా పీరియడ్లో మా నాన్నగారి టైంలో అయింది, మా అమ్మగారి టైంలో అయిందని మనం చెప్పుకోగలమో దానిలో భాగస్వామ్యం అయ్యో అవ్వాలని చెప్పి అందరినీ కూడా ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంతో అమరావతికి వస్తున్నారు. ఎండలు అవటం వల్ల ఎవరైతే యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళందరినీ కూడా వద్దని ఆపుతున్నాం. అయినప్పటికీ కూడా కొంతమంది ఉత్సాహంతో మేము వస్తామంటే పర్వాలేదని చెప్పి వాళ్ళు కూడా వస్తున్నారు. అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వ పరంగా మేము కూడా కార్యకర్తలకు ఏదైతే ఇబ్బంది లేకుండా చూడాలో అన్ని వసతులు కూడా చేయడం జరిగింది. మరి ఉదయం పది గంటలకే అన్ని బస్సులు కూడా అందరూ కూడా టిఫిన్లు తిని బస్సు ఎక్కడం జరిగింది. వాళ్ళకి స్నాక్స్ కానీ, భోజనం ఏర్పాట్లు కానీ, సాయంత్రం లంచ్ కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ట్రాఫిక్ సమస్య కూడా ఏమీ ఉండకోకుండా ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసింది. ఈ సభ ఘన విజయం అవుద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
వర్ధిల్లాలి.